ఈ భూమి మీద సాతానుడు పెట్టిన ట్రెండ్ ప్రకారము స్త్రీ ఒక ఘనహీనమైనటువంటి వ్యక్తిగా ప్రొజెక్ట్ చేయబడుతుంది. అందుకనే స్త్రీలు పురుష జాతితో సంబంధం లేకుండా పురుష జాతికి మించి వారు ముందుకెళ్ళాలని ప్రయాసపడుతున్నారు. కానీ పురుషుడు ఏం చేస్తాడో తెలుసా అండి? ముందుకు వెళ్ళనీయడు. ఒకవేళ వానికంటే ముందు స్త్రీ పోతుందంటే వాడు చంపడానికైనా రెడీ అవుతాడు. ఎందుకంటే నాకు లోబడాల్సినది ఇంత గొప్పది ఎట్లా అవుతుంది? ఒక కామన్ మ్యాన్కు ఉన్నటువంటి థింకింగ్ ఇది. ఒక స్త్రీ పురుషునితో సంబంధం లేకుండా జీవించడానికి మొదలు పెడితే డెవిల్ ఎప్పుడూ అటాక్ చేస్తూనే ఉంటుంది. అసలు గాడ్స్ పర్పస్లో ఉన్నప్పుడే స్త్రీ పురుషునికి సాటి అయిన సహాయంగా ఉండాల్సినప్పుడే శోధింపబడింది. ఇంకా అసలు పురుషునితో సంబంధం లేకుండా వెళ్ళిపోతే ఇంకా భయంకరమైన టార్చర్ అనుభవించే పరిస్థితి ఉంటుంది. అది యేసు ప్రభు నమ్మని వాళ్ళకు. కానీ యేసు ప్రభు నమ్మిన తర్వాత ఆయన నీతో మాట్లాడతాడు, ఆయన నీతో మాట్లాడతాడు. ఒక స్త్రీగా, ఒక వివాహమైన వ్యక్తిగా, వివాహం కాని వ్యక్తిగా ప్రభు నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు తెలియచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు బోధించడానికి, హెచ్చరించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. లోకం నిన్ను ఏం చే ఎలా చూస్తుంది, నీ కుటుంబం ఎలా చూస్తుంది, నీ పరిస్థితి ఎలా ఉందని ఏ స్త్రీ కూడా పొరపాటున కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే దేవుడు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ తరములో నువ్వు ఉన్న పరిస్థితుల్లో దేవుడు నీ ద్వారా మహిమ పొందడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్నేం చేయాలి, ఎలా చేయాలి, ఎలా కట్టాలి, ఎలా నిన్ను నిర్మించాలి, ఎలా నడిపించాలి, దేవునికి కూడా ఒక ప్లాన్ ఉందండి. దేవునికి కూడా ఒక పర్పస్ ఉంది. కాబట్టి నీ చుట్టూ ఉన్న పరిస్థితులను కానీ, నీ కుటుంబ పరిస్థితులను కానీ, లోకమున్న స్థితిని కానీ ఏ రోజు కూడా నీకు అప్లై చేసుకోవద్దు. స్త్రీగా నువ్వు క్రీస్తుకు సంబంధించిన వ్యక్తివి, నువ్వు క్రీస్తులోనికి బాప్తిసం పొందిన వ్యక్తివి, నువ్వు అభిషక్తురాలువు. దేవుడు నిన్ను గొప్ప ప్రణాళిక కొరకు సృష్టించాడు, గొప్ప ఉద్దేశం కొరకు సృష్టించాడు. హల్లెలూయా. ఆదాములోకి ఎముక ఎలా వచ్చిందండి? సొంతంగా తయారు చేసుకున్నాడా? దేవుడిచ్చాడా? మరి స్త్రీ ఎలా నిర్మించబడింది? దేవుని ఊపిరి చేత చేయబడిన ఆదాము శరీరంలో ఉన్నటువంటి ఒక ఎముకను తీసుకొని ఆ ఎముకతో స్త్రీని చేశాడు. ఇప్పుడు చెప్పండి, డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో స్త్రీ దేవునికి కనెక్షన్ ఉంది, కానీ మధ్యలో పురుషుడు ఉన్నాడు. దేవుని ప్లాన్, ఆ ప్లాన్ను చెడగొట్టడానికి పురుషుణ్ణి స్త్రీ మీదకి, స్త్రీని పురుషుని మీదకి అపవాది రాంగ్గా ఉసిగొలపడం అనేది మనం చూస్తున్నాం. దేవుని ప్లాన్ తప్పిపోవాలి, దేవుని ఉద్దేశాలు తప్పిపోవాలి. ఈరోజు రక్షింపబడిన నువ్వు ఎవరి ప్లాన్ను నిర్మించాలి, ఎవరి ప్లాన్ను స్థిరపరచుకోవాలని జీవితంలో నువ్వు ఆలోచించాలి.
లోకం వెళ్ళినట్టుగా నువ్వు వెళ్ళకూడదు. ఒక పురుషునిగా, ఒక స్త్రీగా లోకంలో ఏం జరుగుతుంది అన్న దాన్ని బట్టి నీ జీవితాన్ని నిర్ణయించుకోవద్దు. లోకస్తులు ఏమంటున్నారు, నీ ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు అని చెప్పేసి పురుషునిగా స్త్రీగా నువ్వు నిర్ణయాలు తీసుకోవద్దు. దేవుడు నీతో ఏం చెప్పాడు, దేవుడు నీతో ఏం చెప్పాడు, దేవునితో నీకున్న సహవాసం ఏంటి, దేవునితో నీకున్న సంబంధం ఏంటి, నీ జీవితంలో ఉన్న పర్పస్, ఎవరి పర్పస్ అని నీ క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నావు. ఇది చాలా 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 ఇంపార్టెంట్ అయిన విషయము. లోకంలో జరుగుతున్న విషయాలు చూసి కొంతమంది పెళ్లి చేసుకోవడానికి భయపడిపోతారండి. పెళ్ళైన వాళ్ళు ఆ వివాహ బంధాన్ని కాపాడుకోలేక, ఆ వివాహ బంధంలో జీవించలేక నరకయాతన పడుతూ ఉంటారండి. కానీ బైబిల్లో అద్భుతమైన ఒక మాట రాయబడింది. భార్య అంట చనిపోయిన తన భర్తను తిరిగి బ్రతికించుకుందంట. ఎంత అద్భుతం కదా! దేవుని పర్పస్లో ఉంటే జ్ఞానవంతురాలు తన ఇల్లును జ్ఞానవంతురాలు తన ఇల్లును చూడండి, దేవుడిచ్చిన కెపాసిటీ, దేవుడిచ్చిన సామర్థ్యం. ఒకవేళ ఎక్కడైనా నువ్వు ఫెయిల్ అవుతే, ఏ పురుషుని వల్ల కానీ నువ్వు సఫర్ అవుతే, ప్రభుకు స్తోత్రం, దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. దేవుడు నీకు నీతో మాట్లాడి నిన్ను నడిపించువాడుగా ఉన్నాడు. దేవుని ఉద్దేశం ఓకే, పురుషునికి లోబడాల్సినటువంటి స్త్రీగా చేశాడు ఓకే, కానీ ఆ పురుషుడు సరిగా లేనప్పుడు ఏం చేయాలో దేవుడు మాట్లాడతాడు. అనవసరంగా ఎవరి మాటలు వినొద్దు, అనవసరంగా ఎవరి మాటలు వినొద్దు. వివాహం కాకపోతే వివాహం వద్దురా బాబు, ఈ మగవాళ్ళకు లోబడలేక చచ్చిపోవాలి. ఎంతమంది తిరుగుతాడో తెలీదు. నాకేమో హాయ్ అంటాడు, వేరే వాళ్ళకు అప్పుడు బాయ్ చెప్తాడు, వాళ్ళకి హాయ్ చెప్పినప్పుడు నాకు బాయ్ చెప్తాడు. ఎవరిని నమ్మడానికి లేదు అని ఒక లోకరీతైనటువంటి విధానంలో నువ్వు ఉండొద్దు. కారణం ఏంటంటే నువ్వు క్రైస్తవురాలువు, క్రైస్తవునివి. నీవు లోకాన్ని అలో చేయొద్దు, లోకంలో ఉన్న మనుషులను అలో చేయొద్దు. వాళ్ళని చూసి నీ జీవితంలో కూడా అటువంటి స్త్రీనే, నీ జీవితంలో అటువంటి పురుషులే నీకు భార్యగా భర్తగా వస్తారు. ఒకవేళ పిల్లలు పుడితే పక్కింటి వాళ్ళ మాదిరి మనం కూడా సఫర్ అవుతామేమో, పిల్లలు వద్దు ఎందుకు అని నువ్వు అనుకుంటే అది డెవిల్ ట్రిక్. ఎవరైనా సరే ప్రతి ఒక్కటి దేవుడు ఏర్పాటు చేసి భూమి మీదకి పంపాడు. మనం ఆయన వైపే మనం చూడాలి.